ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారికి సేవ చేసుకుందామని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు రేపు వచ్చేసి సెప్టెంబర్ నెల, అదేవిధంగా అక్టోబర్ నెల, నవంబర్ నెలకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క సేవ చేసుకోవడానికి కావాల్సినటువంటి నోటిఫికేషన్ అయితే టీటీడీ వారు విడుదల చేయడం జరిగిందండి. ఇది టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అందులోకి వెళ్ళి మీరు ఈ సేవను అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇది మీరు గ్రూప్గా వెళ్ళొచ్చు, అదేవిధంగా సింగిల్గా కూడా వెళ్ళి తిరుమలలో జరుగుతున్నటువంటి స్వామివారికి అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది రేపు వచ్చేసి మనకి 11 గంటలకి 12వ తారీఖున సెప్టెంబర్ నెల 2024న ఉదయం విడుదలవుతుంది. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. సాధారణంగా శ్రీవారి సేవ అంటే మనం అందరూ తిరుమల కొండపైన చూస్తూ ఉంటాం. స్వామివారి యొక్క భక్తులకి అన్నప్రసాదాలు పెట్టడం కానీ, అదేవిధంగా స్వామివారి యొక్క భక్తులకి ఒక లైన్లో క్యూ లైన్లో పంపించడం కానీ, అదేవిధంగా నిత్య అన్నదాన సత్రాల్లో కానీ, అదేవిధంగా స్వామివారి యొక్క క్యూ లైన్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఆ భక్తులకి మజ్జిగ కానీ, పాలు కానీ, లేదా స్వామివారి యొక్క ప్రసాదం ఏదైతే ఉందో అవన్నీ కూడా సప్లై చేసేటటువంటి కార్యక్రమాలు శ్రీవారి భక్తులకి సేవ చేయడం. అదే కాకుండా స్వామివారి యొక్క ప్రధాన ఆలయంలో కూడా శ్రీవారి భక్తులకి సేవ అన్నది వేయడం జరుగుతూ ఉంటుందండి. ఈ విషయాలు మీ అందరికీ తెలుసు. కాకపోతే మరొకసారి కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వీళ్ళకి శ్రీవారి సేవ అంటే ఏమిటో అనుకుంటారు కాబట్టి వాళ్ళకి అర్థం కావడం కోసం నేనైతే మరొకసారి ఇది గుర్తు చేయడం జరుగుతుందండి. కాబట్టి రేపు విడుదలవుతున్నటువంటి సేవను ప్రతి ఒక్కరు కూడా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ముందుగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ముందుగా వీళ్ళందరూ కూడా మీ యొక్క గ్రూప్ నెంబర్స్ అందరూ కూడా వస్తున్నారా లేదా అన్నది ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. సింగిల్గా వెళ్ళేటువంటి ఆలోచన ఉన్నా కూడా మీరు సింగిల్గా కూడా మీరు ఈ సేవకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే కొత్తగా తిరుమలలో జరుగుతున్నటువంటి ఈ సేవలో పాల్గొనేటువంటి ఆలోచన ఉన్నటువంటి భక్తులు ఉన్నారో ముందుగా మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకోవడానికి కావాల్సిన బట్టి అఫీషియల్ వెబ్సైట్ అయితే నా బ్యాక్ సైడ్ నేను చూపిస్తున్నాను చూడండి. వెబ్సైట్ అక్కడ పక్కనే మనకి లాగిన్ అని ఉంటుంది. అదేవిధంగా మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకున్న తర్వాత న్యూ సేవక్ అని, అదేవిధంగా మనం ఏ డేట్ని అయితే వెళ్ళాలనుకుంటున్నామో ఆ డేట్ని మనకు అన్నీ కనిపిస్తూ ఉంటాయండి. సాధారణంగా సేవ అంటే మనం శ్రీవారి భక్తులు అనుకుంటూ ఉంటారు. శ్రీవారి సేవ, అదేవిధంగా parakamani సేవ, నవనీత సేవ, ఇటువంటి సేవలు ఉంటాయి కదండి. ఇటువంటి సేవలకు తగ్గటువంటి మనకి ఆప్షన్స్ కూడా ఇక్కడ చూపిస్తూ ఉంటాయండి. ఈ ఆప్షన్స్ చూసి ఎవరైతే కొత్తగా బుక్ చేసుకుని వెళ్దాం అనుకున్నటువంటి శ్రీవారి భక్తులకైతే నేను చెప్పేటువంటి ప్రాసెస్ ఫాలో అవ్వండి. ముందు మీరు కొత్తగా రిజిస్ట్రేషన్ అన్నది చేసుకోండి. రిజిస్ట్రేషన్లో మీ యొక్క ఫుల్ నేము, మీ యొక్క అడ్రస్, మీ యొక్క ఆధార్ కార్డు, ఈమెయిల్ ఐడి ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఒకవేళ ఎంప్లాయ్ అయితే ఎంప్లాయీకి సంబంధించిన బట్టి డీటెయిల్స్ అన్నది కూడా కింద ఇవన్నీ వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్లో పూర్తి కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి కింద అయితే కొత్తగా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో మీ ఎంప్లాయీ యొక్క కార్డు ఐడి నెంబర్ ఉంటుంది కాబట్టి ఐడి నెంబర్తో కూడా మీరు డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయండి. మనకి ఎంప్లాయీస్ అయితే, లేదు ఎంప్లాయీస్ కానిటువంటి వ్యక్తులు అయితే మీరు ఓన్లీ కేవలం రిజిస్ట్రేషన్ ఒకటే కంప్లీట్ చేసుకుని తర్వాత ఈమెయిల్ ఐడి ఇవన్నీ కూడా ఇచ్చిన తర్వాత మీకు రేపు ఉదయం 11 గంటలకి రేపు 12వ తారీఖున విడుదలవుతున్నాయి కాబట్టి మీరు డైరెక్ట్గా మీరు ఈ యొక్క సేవకి మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గ్రూప్గా వెళ్ళాలంటే మినిమం మనకి 10 మంది నుండి 15 మంది సభ్యులు ఉండాలండి. సింగిల్గా వెళ్ళాలంటే సింగిల్గా మీరు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. గ్రూప్గా వెళ్ళాలంటే మనకి యాడ్ న్యూ సేవక్ అని ఉంటుందండి. యాడ్ న్యూ సేవక్ దగ్గర వీళ్ళకి డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఫిల్ చేయవలసి ఉంటుంది. అంటే వస్తున్నటువంటి సేవకులు ఎవరైతే ఉన్నారో, సేవ చేసేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క name, Aadhaar card number, phone number ఇచ్చి మనం అయితే వాళ్ళందరినీ కూడా మనం యాడ్ న్యూ సేవకు దగ్గర అన్ని యాడ్ చేసి ఒక గ్రూప్ కింద అయితే మనం చేర్చవలసి ఉంటుందండి. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. మనకి సేవ చేసేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఏజ్ సాధారణమైనటువంటి డేస్లో అయితే అంటే బ్రహ్మోత్సవాలు కానీ అదేవిధంగా రథసప్తమి ఇటువంటి డేస్లో మనకి తిరుమల కొండపై జరుగుతున్నటువంటి అంటే రథసప్తమి రోజుల్లో అయితే ఏజ్ అన్నది కొంచెం తగ్గించడం జరిగిందండి. వాళ్ళకి 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వరకు లిమిట్ చేయడం జరిగింది. అంటే మనకి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి కదండి ఈ టైంలో. మిగిలినటువంటి డేస్లో అయితే మనకి 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల వరకు కూడా అంటే ఒక 10 సంవత్సరాలు పెంచడం జరిగింది. అంటే రేపు మనకి అక్టోబర్ నెలలో 3వ తారీఖు నుండి రేపు 12వ తారీఖు వరకు కూడా అక్టోబర్ నెలలో తిరుమల కొండపైన మనకి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కాబట్టి బ్రహ్మోత్సవాల దృష్ట్యా కూడా బుక్ చేసుకునేటువంటి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏజ్ అన్నది మనకి 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలకి ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది కేవలం రేపు విడుదల చేస్తున్నటువంటి సేవ వచ్చేసి కేవలం మగవారికే అండి, ఆడవారికి కాదు. ఆడవారికి నెక్స్ట్ కోటాలో విడుదల చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మనకి రేపు విడుదలవుతున్నటువంటి కోట రేపు సెప్టెంబర్ కానీ అక్టోబర్ కానీ నవంబర్ కానీ ముందు కోట అయితే ముందు అయితే విడుదల చేయడం జరిగిందండి. అదే డేట్లు మనం ఒక్కసారి అంటే ఈ శ్రీవారి భక్తుల్ని మనకి సేవ చేసుకోవడానికి టీటీడీ అయితే మరొకసారి అవకాశం కల్పించిందని చెప్పాలి. కాబట్టి రేపు విడుదలవుతున్నటువంటి సేవని ప్రతి ఒక్కరు కూడా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కాకపోతే ముందుగా మీరు అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. కొత్తగా అదే విడుదలవుతున్నటువంటి టైంకి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని బుక్ చేసుకుందామంటే మనకి విత్ ఇన్ 2, 3, 4 మినిట్స్లో టోటల్గా కంప్లీట్ అయిపోతాయండి. మనకి డేట్లు కూడా మీరు ఎన్ని డేస్ సేవ చేసుకోవాలనుకుంటున్నారో కూడా ఆప్షన్ పెట్టుకోండి. 7 డేసా 10 డేసా అన్నది మనకి ఇక్కడ ఆప్షన్ అన్నది ఓపెన్ అవుతూ ఉంటుందండి. నేను చూపిస్తాను చూడండి. కింద క్యాలెండర్ ఉంది కదా, క్యాలెండర్ దగ్గర మనకి శ్రీవారి సేవ దగ్గర అంటే జనరల్ సేవను పిలుస్తారు, శ్రీవారి సేవను పిలుస్తారు. అక్కడ మనకి అక్కడ ఆప్షన్ పెట్టుకున్న తర్వాత డేట్స్ అని ఉంటుందండి. మంగళవారం నుంచి మంగళవారం వరకు, సోమవారం నుంచి సోమవారం వరకు, బుధవారం నుంచి బుధవారం వరకు ఇలా డేట్స్ ఉంటాయి. మీరు ఎన్ని డేస్ సేవ చేసుకోవాలి అనుకుంటే అండ్ డేస్ అన్నది మీరు అక్కడ ఆప్షన్ కింద పెట్టుకోండి. అదేవిధంగా మనకి ఇలా బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు తిరుమలకి వెళ్ళిన తర్వాత తిరుమల కొండపైన ఎంగమాంబ నిత్యాన్నదాన సత్రం ఉంది కదండి, అక్కడ మనకి ఉన్నటువంటి కౌంటర్ ఉంటుంది. అంటే సేవకి ఇలా సేవ చేయడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సేవా సదన్ 1, సేవా సదన్ 2 ఉంటాయండి. మగవారు సేవా సదన్ 2 దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో మీకు ఒక కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ కార్డులో మీ యొక్క డ్యూటీలు ఎక్కడ పడుతున్నాయి, ఏ డేట్ నుండి ఏ డేట్ వరకు, మీ యొక్క టైమింగ్స్ ఏమిటి, టోటల్గా డీటెయిల్స్ అన్నది కూడా ఇవ్వడం జరుగుతుంది. సేవా సదన్ 2 దగ్గరే మీకు అకామిడేషన్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. కాబట్టి మిత్రులందరూ గుర్తుపెట్టుకోండి. ఇలా సేవ చేయడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి డ్యూటీస్ అన్నది రకరకాల ప్లేస్లో వేస్తూ ఉంటారండి. అదేవిధంగా స్వామివారి యొక్క అంతరాలయం ఏదైతే ఉందో, అంటే ఆనంద నిలయం ఏదైతే ఉందో, అంటే స్వామివారి యొక్క దగ్గరికి, అంటే సాధారణంగా మనం దర్శనానికి వెళ్తుంటాం కదండి. దర్శనానికి వెళ్తున్నప్పుడు స్వామివారి యొక్క భక్తులు మనం చూస్తూ ఉంటాం. అంటే సాధారణంగా వీళ్ళ డ్రెస్ కోడ్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ యొక్క శారీ, అదేవిధంగా మెరూన్ కలర్ యొక్క బ్లౌజ్ వేసుకుని శ్రీవారి భక్తులు సేవ చేస్తూ ఉంటారు ఆడవారు. మగవారు అయితే వైట్ అండ్ వైట్ వేసుకుని అదేవిధంగా స్వామివారి యొక్క ఒక టవల్ టైప్ చుట్టుకుంటారు కదండి. వీళ్ళని సేవ చేయడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు అనమాట. వీళ్ళకి స్వామివారి యొక్క ఆలయంలో కూడా వీళ్ళకి డ్యూటీస్ అనేవి పడుతూ ఉంటుంది. ఈ డ్యూటీస్ అన్నది మనకు సాధారణంగా లక్కీ డిప్ ద్వారా శ్రీవారి భక్తులు అయితే ఎంపిక చేయడం ఉంటుంది. అక్కడ మెయిన్ టీమ్ లీడర్ ఎవరైతే ఉన్నారో, అంటే టీమ్ లీడర్ 1, టీమ్ లీడర్ 2 అని ఉంటారండి. టీమ్ లీడర్ 1 అయితే ముందు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళు టీమ్ లీడర్ 1 కింద ఉంటారు. మిగిలినటువంటి సభ్యులు వచ్చేసి మనకి టీమ్ లీడర్ 2 అని ఉంటారు. దాని తర్వాత మిగిలినటువంటి సభ్యులందరూ కూడా 10 మంది కానీ 15 మంది కానీ వాళ్ళ సాధారణ సభ్యుల కింద ఉంటారండి. అక్కడ జరిగేటువంటి సేవా సదన్ 2 దగ్గర తీసేటువంటి లక్కీ డిప్ కానీ డ్యూటీస్ కానీ మనకి టీమ్ లీడర్ ఆధారంగానే వాళ్ళు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక టీమ్ లీడర్ కనుక మానేస్తే సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను టీమ్ లీడర్ అవుతారండి. ఒకవేళ అతను కూడా లేకపోతే మిగిలినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో అందులో ఒక టీమ్ లీడర్ కింద చేసి అక్కడ తిరుమల కొండపైన స్వామివారి యొక్క డ్యూటీస్ టైం కానీ అదేవిధంగా వాళ్ళ నేమ్ తోటి పిలవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా లక్కీ డిప్ కూడా వాళ్ళ పేరు మీద వేయడం జరుగుతుందండి. అలాగని సింగిల్గా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి లక్కీ డిప్లో వేసి స్వామివారి యొక్క ప్రధాన ఆలయం అంటే ఆలయం ఏదైతే ఉందో ఆనంద నిలయం అక్కడ డ్యూటీ వేయరని మీరు అనుకోవద్దండి. సింగిల్గా వెళ్ళినటువంటి పర్సన్స్ కూడా లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు కూడా లక్కీ డిప్కి సంబంధించింది అక్కడ సేవా సదన్ 2 దగ్గర నోటీస్ బోర్డులో మనకి పెట్టడం జరుగుతూ ఉంటుందండి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. మనకి గ్రూప్గా వెళ్ళినా లక్కీ డిప్ తీసి స్వామివారి యొక్క ప్రధాన ఆలయంలో డ్యూటీ అన్నది పడుతూ ఉంటుంది. సింగిల్గా వెళ్ళినా కూడా డ్యూటీ అన్నది పడుతూ ఉంటుంది. చాలామంది మిత్రులు అడుగుతున్నారండి, మేము ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు వెళ్ళి తిరుమలలో ఉన్నటువంటి శ్రీవారికి సేవ చేసుకుందాం అనుకుంటున్నామండి, ఏ విధంగా చేసుకోవాలి, ఇద్దరు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. మనకి ఇద్దరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉండదండి.
భార్య విడిగా మొబైల్ నెంబర్ తోటి బుక్ చేసుకోవాలి. భర్త ఎవరైతే ఉన్నారో భర్త కూడా విడిగా మొబైల్ నెంబర్ తోటి ఈ సేవ అనేది బుక్ చేసుకోవాలండి. బుక్ చేసుకున్న తర్వాత మీరు సేవా సదన్ 2 దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరిద్దరు భార్య భర్తలు అని చెప్తే మీ ఇద్దరికి కూడా ఒకే ప్లేస్లో డ్యూటీ అన్నది వాళ్ళు వేయడం జరుగుతుందండి. కాకపోతే అకామిడేషన్ అన్నది విడివిడిగా, అంటే సేవా సదన్ 1, సేవా సదన్ 2 దగ్గర, ఆడవారికి సేవా సదన్ 1 దగ్గర, మగవారికి సేవా సదన్ 2 దగ్గర డ్యూటీస్ అన్నది వేయడం జరుగుతుంది. కాకపోతే అంటే అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. డ్యూటీస్ అయితే మీరు ఇద్దరు భార్య భర్తలు అని అక్కడ చెప్తే మీరు ఇద్దరు కలిపి ఒకే ప్లేస్లో డ్యూటీ అన్నది వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులు ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా చాలాసార్లు మనం 15 మంది ఒక గ్రూప్ కింద వెళ్దాం అనుకుంటాం. కొన్ని కొన్ని కారణాల వల్ల 15 మంది సభ్యుల్లో చాలామంది రాకపోవచ్చు. అదేవిధంగా 10 మంది గ్రూప్ కింద ఉన్నప్పుడు కూడా 10 మందిలో కూడా లేకపోతే ఒక 6గురు 7గురు వెళ్ళొచ్చు. వెళ్ళినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మన యొక్క 6గురు సభ్యులతోటి కూడా మనకి ఒక టీం కింద ఫామ్ చేయడం జరుగుతుంటుంది. అక్కడ కూడా డ్యూటీస్ అన్నది కూడా వేయడం జరుగుతుంది. అలాగని మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు 15 మందిని బుక్ చేసుకున్నాం, కాకపోతే సేవకు వెళ్ళడానికి మన దగ్గర 7గురు 8గురు ఉన్నారు. మిగిలినటువంటి రాని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్లేస్లో మరొక వ్యక్తులను తీసుకువెళ్ళి సేవ చేద్దాం, లేదా వాళ్ళని కూడా తీసుకుపోదాం పర్వాలేదు అనేటువంటి ఆలోచన అయితే పెట్టుకోవద్దండి. ఎందుకంటే మన ఆన్లైన్లో ఎటువంటి నేమ్స్ అయితే ఇచ్చామో, ఎవరైతే ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇచ్చామో ఇవన్నీ చెక్ చేసి వాళ్ళని అయితే సేవకైతే అక్కడ వెరిఫై చేసి పంపించడం జరుగుతుందండి. ఒకవేళ మిగిలినటువంటి సభ్యులు రాకపోతే మట్టుకి మీరు కొత్త సభ్యులను అప్పటికప్పుడు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయకండి, చేస్తే ఇబ్బంది పడతారు. ఎందుకంటే వాళ్ళని అయితే సేవ చేయడానికి అవకాశం అయితే ఇవ్వరండి. అలాగే మీకు కూడా ఒక చిన్న పిల్లలను కూడా తీసుకెళ్ళడానికి కూడా అవకాశం లేదు. సాధారణంగా ఇంటి దగ్గర బాబు ఒకరే ఉంటారు, పాప ఒకటే ఉంటుంది, పర్వాలేదు తీసుకుపోద్దాం అనేటువంటి ఆలోచన కూడా పెట్టుకోవద్దండి. కేవలం ఎవరైతే సేవ చేయడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో వీళ్ళకి మాత్రమే సేవ చేయడానికి అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రేపు విడుదలవుతున్నటువంటి ఈ యొక్క సేవ కోటాలో మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి నేను ఈ వీడియో పైన డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకుని మీరైతే రేపు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే మొట్టమొదటిసారిగా మన bhakthi margam ఛానల్ చూస్తున్నారో మీరు అందరూ కూడా తప్పనిసరిగా మన bhakthi margam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అందడానికి అవకాశం ఉంటుంది. Thank you. Om Namo Venkatesaya.